నమస్తే అండి అందరికీ. ఇవాళ అయితే మేము కజ్జికాయలు చేస్తున్నాము. కజ్జికాయల కోసం వచ్చేసి ముందుగా మనము ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పప్పులు, ఒక కప్పు బెల్లము వేసి ఇలా పొడిగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి మనము మేమైతే ఇవి కజ్జికాయలు వచ్చేసి గోధుమ పిండి వేస్తున్నాము. గోధుమ పిండిలో వచ్చేసి కొంచెం మైదా, అంటే మూడు కప్పుల గోధుమ పిండి తీసుకుంటే ఒక కప్పు మైదా తీసుకుంటున్నాము. కొంతమంది ఓన్లీ మైదాతో చేసుకుంటారు, కొంతమంది ఓన్లీ గోధుమ పిండితో చేసుకుంటారు. మేమేంటంటే కొంచెం మైదా వేస్తున్నాము. మూడు కప్పులు గోధుమ పిండి అయితే ఒక కప్పు మాత్రమే మైదా వేస్తున్నాము. అందులో చిటికెడు ఉప్పు వేసి కొద్దిగా ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలిపి అలాగే కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మాత్రం చాలా స్మూత్గా బాగా కలుపుకోవాలి. అది కలిపేసి ఒక అరగంట పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరగంట తర్వాత పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకొని పూరీలాగా పల్చగా ఒత్తుకోవాలండి. కజ్జికాయలకి ఎప్పటికీ పూరి వచ్చేసి పల్చగా ఉండాలి. ఇలా పల్చగా ఒత్తుకున్న తర్వాత కజ్జికాయల బాక్స్ తీసుకొని అందులో పెట్టేసి మిడిల్లో మనం చేసుకున్న పొడి పెట్టేసుకోవాలి. పొడి పెట్టేసిన తర్వాత చుట్టూ ఒక ఇయర్ బడ్ కానీ ఏదైనా కాటన్ కానీ తీసుకొని ఇలా ఆయి వాటర్ తోటి బాగా చుట్టూ పెట్టేసుకోవాలి. ఎందుకంటే కజ్జికాయలు పగలకుండా ఉంటాయన్నమాట. జాగ్రత్తగా తీసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. కజ్జికాయలు పగిలాయంటే మాత్రం ఆయిల్ పాడైపోతుంది, కజ్జికాయలు కూడా పాడైపోతాయి. అలాగే ఇలాంటి చేసిన కజ్జికాయలు డ్రై కాకముందే మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే డ్రై అయిపోయినాయంటే కజ్జికాయలు పగిలిపోతాయి. అందుకని చెప్పేసి ఫ్రెష్గా కొంచెం ఉండగానే ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు పక్కన పెట్టేసి తర్వాత మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటుంది కూడా. ఇలా కజ్జికాయలు మనం ఇంట్లోనే చేసుకుంటే హెల్తీ ఫుడ్డే కదా. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.